ఇది అరవై రూపాయలు.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి అరవై రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ ఇదెంత?
యాభై ఐదు రూపాయలు.
ఇది కూడా అంతే అండి, యాభై ఐదు రూపాయలు పడుతుందంట. ఇయర్ రింగ్
ఇది సిక్స్టీ రూపీస్ పెద్దవాళ్ళే.
పెద్దవాళ్ళ అండి. ఇది వచ్చేసి జత వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. మన సింగిల్ పీస్ వచ్చేసి ఐదు రూపాయలు పడుతుంది.
రూపాయలు పది రూపాయల మాల పది రూపాయలు.
మనం అయితే ఎంత అమ్ముకోవాలి? పది రూపాయలు. చిన్నపిల్లల ఇయర్ రింగ్స్ అండి.
చిన్నపిల్లలు మూడున్నర పడుతున్నాయి జత వచ్చి మూడున్నర.
జత ఇది ఎంత పడుతుంది? జత జత వచ్చేసి ఇది ఎంతనా?
పీస్ వచ్చేసి పద్దెనిమిది, జత వచ్చి పద్దెనిమిది.
జత వచ్చేసి పద్దెనిమిది రూపాయలు పడుతుందండి. ఇవి పద్దెనిమిది రూపాయలేనండి. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో చూసే అన్ని వచ్చేసి షీట్ వచ్చేసి ఇరవై రూపాయలు అండి. డజన్ ఉన్నాయి.
మూడు రూపాయలు పడుతున్నాయి ప్యాకెట్.
సింగిల్ పీస్ అయితే ఆరు రూపాయలు పడుతుంది. ప్యాకెట్ మొత్తం డెబ్బై రెండు రూపాయలు అండి ప్యాకెట్.
ఏడు రూపాయలు ఎనభై నాలుగు పీస్.
నెక్స్ట్ సింగిల్ పీస్ ఇది వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది.
ఏడు రూపాయలు, ఎనిమిది ఎనిమిది రూపాయలు, తొంభై ఆరు రూపాయలు ప్యాకెట్.
ఇవన్నీ మెటల్. ఇది వచ్చేసి పీస్ వచ్చేసి పది రూపాయలు అండి.
పీస్ పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు. ఈ పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు నూట నలభై నాలుగు ప్యాకెట్ పడుతున్నాయి.
నూట ఇరవై డజన్. ఇది సింగిల్ పీస్ వచ్చేసి పన్నెండు రూపాయలు. మనం ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి పదిహేను రూపాయలు అండి.
పీస్ వచ్చి లావు సైజు
కొంచెం మందం.
రూపాయలు పడుతున్నాయి. యాభై అమ్ముతారు. ఇష్టం ఐటమ్ ఇది ఇష్టం.
ఈ ఫ్లక్కర్ వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి ఇరవై రూపాయల ఇరవై సింగిల్ పీస్ వచ్చి ఆరు రూపాయలు.
ఇరవై రూపాయలు. అవును, ఇరవై ఆరు రూపాయలు,
మనం ఎంత అమ్ముకోవచ్చనా?
పది రూపాయలు కానీ పదిహేను కానీ ఐదు రూపాయలు పడుద్ది ఒక్కో పీస్.
చిన్నపిల్ల హెయిర్ బ్యాండ్ అండి, పన్నెండు ఒక్కోటి ఎనిమిది రూపాయలు పడుతుందంట.
ఎనిమిది రూపాయలు పడుతున్నాయి.
ఎలాస్టిక్ హెయిర్ బ్యాండ్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందంట అండి.
ఆరు రూపాయలు పీస్ వచ్చి ప్యాకెట్కి వచ్చి పన్నెండు వస్తుంది. డెబ్బై రెండు రూపాయలు రూపాయలు ప్యాకెట్.
చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్స్ అండి. ఒక సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు ప్యాకెట్లు.
ఏడు రూపాయలు పడుతున్నాయి. ఎయిటీ ఫోర్ వచ్చి ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు రూపాయలు మెటల్ది, metal type metal.
ఒక హెయిర్ బ్యాండ్ వచ్చేసి ఎనిమిది రూపాయలు అంటండి. metal hair band పెద్దవాళ్ళది ఇది.
అవును, పెద్దవాళ్ళు ఆరు రూపాయలు పడుతున్నాయి. డెబ్బై రెండు రూపాయలు ప్యాకెట్.
సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి.
ఇది అరవై రూపాయలు ప్యాకెట్.
సింగిల్ పీస్ అయితే రెండున్నర అండి, అరవై రూపాయలు ప్యాకెట్. ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి?
ఇరవై నాలుగు డజన్ వస్తాయి.
ఎయిట్ డజన్ వచ్చేసి ముప్పై రూపాయలు. సింగిల్ పీస్ అయితే రెండున్నర రూపాయలు పడుతుంది.
రెండున్నర పడుద్ది. మూడు రూపాయలు,
మూడు రూపాయలు పడతాయి. మనం వచ్చేసి డజన్ తీసుకోవాలి. సింగిల్ పీస్ అయితే గారు ఇది పీస్ అయితే రెండున్నర.
రెండున్నర పీసు, రెండున్నర ముప్పై రూపాయలు ప్యాకెట్.
అదే ఒక ప్యాకెట్లో ప్యాకెట్ ముప్పై రూపాయలు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాళేశ్వరం మార్కెట్లోని పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అండి. ఇది వెనకాల సైడ్ రెడ్ కలర్ ఉంది, అది పోస్ట్ ఆఫీస్. వెనకాల బిల్డింగ్, ఇదిగో ఈ బిల్డింగ్ లోపలికి వెళ్ళాలి. ఇది జస్ట్ రెండో షాపే, రోడ్డు ముందున్న షాప్ కాకుండా దాని వెనకమాల షాప్ ఉంటుంది. అదే మారుతి ఫ్యాన్సీ స్టోర్ అండి. ఇదిగో ఇక్కడ సర్దుతున్నాడు కదా, ఇతనే ఓనరు. ఇదిగో మారుతి ఫ్యాన్సీ స్టోర్ కాళేశ్వరం మార్కెట్లోని పోస్ట్ ఆఫీస్ వెనకమాల బిల్డింగ్లో, కరెక్ట్ పోస్ట్ ఆఫీస్ వెనకమాల బిల్డింగ్లో సందులో ఉంటుంది, రెండో షాపే.
ఓకే, ఈరోజు వచ్చేసామండి కాళేశ్వరం మార్కెట్లోనే, విజయవాడలోని కాళేశ్వరం మార్కెట్. ఇది వచ్చేసి మారుతి ఫ్యాన్సీ స్టోర్ అండి. మారుతి ఫ్యాన్సీ స్టోర్ మనం ఎక్కడంటే కాళేశ్వరం మార్కెట్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. Post office back side, correct post office back side బిల్డింగ్లోనే రెండో షాపు. నేనైతే వీడియోలో మీకు అది స్టార్టింగ్లో క్లియర్గా చూపిస్తాను. సింగిల్ పీస్ అని విడిగా ఎవరైతే రావద్దు, ఫ్యాన్సీ అండి. ఇది వచ్చేసి హోల్సేల్. ఒకసారి చూడండి, స్టాక్ అయితే ఫుల్గా ఉంది.
ఎవరైనా కొత్తగా ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకునే వాళ్ళు కానీ, అదే అదేవిధంగా ఆల్రెడీ రన్నింగ్ ఉన్న షాపులకు కానీ, ఇంకా రిమైనింగ్ ఏమైనా ఫ్యా కిరాణా షాపుల్లో అమ్ముకునే వాళ్ళకి, విడిగా బండ్ల మీద అమ్ముకునే వాళ్ళకి ఇది బెస్ట్ అనేది చెప్పొచ్చండి. ఒకసారి ఈ షాప్కి అయితే చూడండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి విజయ విజయవాడ కాళేశ్వరం మార్కెట్ దగ్గర పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ వెనకమాలే ఉంటుంది, వెనకమాల బిల్డింగ్లో ఉంటుంది. ఈ షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఏం ఐటమ్స్ ఉన్నాయి అనేది వివరంగా తెలుసుకుందాం. మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మన ఛానల్లో హోల్సేల్ వీడియోకి సంబంధించిన హోల్సేల్ షాపులు అయితే చాలా వివరంగా చాలా షాపులు ఉన్నాయి, ఫ్యాన్సీ షాప్కి సంబంధించిన అన్ని, అదేవిధంగా మిగతా బిజినెస్ సంబంధించిన ఛానల్ సబ్స్క్రైబ్ మన ఛానల్. ఈ క్లిప్ ఎంత? సింగిల్ పీ సింగిల్ పీసు
ఈ పీస్ వచ్చి పన్నెండు రూపాయలు.
బటర్ఫ్లై అండి. ఇది వచ్చేసి ఒక పీసు ఒక పీస్ వచ్చేసి పన్నెండు రూపాయలు పడుతుంది.
పన్నెండు రూపాయలు ఇరవై రూ ఇరవై రూపాయలు అమ్మాలి.
మనం ఎంత అమ్ముకోవాలి? ఇరవై రూపాయలు అయితే ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
ఇదే అయినా పన్నెండు రూపాయలు.
ఈ క్లిప్ కూడా పన్నెండు రూపాయలు పడుతుంది సింగిల్ పీసులు.
ఈ పదమూడు రూపాయలు,
ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి పదమూడు రూపాయలు పడుతుంది.
ఇరవై రూపాయలు అమ్మాలి. నెక్స్ట్ వచ్చి పదిహేను రూపాయలు బటర్ఫ్లై పెద్ద సైజ్
నెక్స్ట్ వచ్చి బటర్ఫ్లై అండి, స్టోన్స్ వచ్చినాయి మధ్యలో. ఇది వచ్చేసి ఎంత సింగిల్ పీసు?
పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు పడుతుందంట. మన డజన్ మొత్తం తీసుకోవాల్సిందే.
ఇలా ఇదే పదిహేను రూపాయలు పీచ్ మోడల్
నెక్స్ట్ వచ్చేసి ఫిష్ అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి ఎంత?
పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు, డజన్ తీసుకోవాలి.
నెక్స్ట్ ఇది పద్దెనిమిది రూపాయలు.
నెక్స్ట్ ఈ క్లిప్ వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి పద్దె ఎంత?
పద్దెనిమిది.
పద్దెనిమిది రూపాయలు పడుతుందండి. డజన్ ఉంటాయి, డజన్ తీసుకోవాల్సిందే కంపల్సరీగా. ఇది వచ్చేసి wholesale shop, Maruti fancy store. Owner గారు భావేష్ అండి. సార్, మీ దగ్గర ఇప్పుడు ఐటమ్స్ అన్ని వివరంగా రేట్లు వీడియోలో చెప్పిన రేట్లే ఇస్తారు కదా?
ఓ అవును సార్,
ఓకే, ఎవరైనా చూసారా ఒకసారి వీడియోలో ఏ రేట్లు అయితే ఉన్నారో షాప్కి వచ్చిన తర్వాత కూడా అదే రేట్లు ఇస్తారండి, సేమ్ రేట్లు ఇస్తారు ఖచ్చితంగా.
సేమ్ రేట్ అది
ఒకసారి మనం రేట్లు చూద్దాం. ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి కదా, ఇవి ఎంత సార్? ఒకసారి పైకి లేపు.
రెండున్నర పీస్. ఇది రెండున్నర పడుద్ది.
ఇది వచ్చేసి క్లి జడ
రెండున్నర ఒకటి ముప్పై రూపాయలు ప్యాకెట్,
ముప్పై రూపాయలు అండి ప్యాకెట్.
డజన్ వస్తాయి.
డజన్ వచ్చేసి ముప్పై రూపాయలు. సింగిల్ పీస్ అయితే రెండున్నర రూపాయలు పడుతుంది.
రెండున్నర పడుద్ది.
మనం ఈజీగా ఎంత అమ్ముకోవచ్చు అండి?
ఈజీగా రెండు ఐదు రూపాయలు అమ్ముకోవచ్చు.
ఐదు రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే ఓకే, ఇవి ఎంత కలర్స్ ఈ జత?
జత వచ్చి పది రూపాయలు. నెక్స్ట్ ఇది కలర్స్ నాలుగు రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు డజన్,
డజన్ వస్తాయా? డజన్ వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు అంటండి. పీస్ వచ్చేసి నాలుగు రూపాయలు పడుతుంది.
నాలుగు రూపాయలు.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది
వచ్చేసి మెటల్ క్లిప్స్ అంటే మెటల్ క్లిప్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి చూడండి ఒక్కసారి. ఇది ఇది మెటల్ క్లిప్ ఎంతనా?
ఏడు రూపాయలు ఎనభై నాలుగు.
సింగిల్ పీస్ అయితే ఏడు రూపాయలు పడుతుందండి. డజన్ తీసుకోవాలి. డజన్ వచ్చేసి ఎనభై నాలుగు రూపాయలు. వీటిలోనే చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇలా ఆరు రూపాయలు డెబ్బై రెండు,
సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుంది. డజన్ మొత్తం డెబ్బై రెండు రూపాయలు. ఓకే, బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి ఒక జత ఉంటాయి, జత ముప్పై రూపాయలు.
రెండున్నర పడుద్ది, ముప్పై రూపాయలు ప్యాకెట్. జత వచ్చి ముప్పై
ఒక పీస్ వచ్చేసి రెండున్నర పడుతుంది. ఇది వచ్చి చిన్నవి అండి, వీటిలోనే పెద్దవి ఉంటాయి.
ముప్పై రూపాయలు,
పెద్దవి చూపించు సరే. వచ్చేసి పెద్ద హెయిర్ హెయిర్ బ్యాండ్స్ అండి. ఇవి వచ్చేసి ఒక పెద్ద పెద్ద సైజు, ఒక పీస్ అయితే మూడున్నర పడుతుంది.
మూడున్నర పడతాయి.
మన పన్నెండు ఉంటాయి, పన్నెండు తీసుకోవాలి.
ముప్పై ఆరు రూపాయలు,
వీటిల్లోనే కలర్స్ ఉంటాయి. కలర్స్ సింగిల్ పీస్ వచ్చేసి పెద్ద సైజు మూడు రూపాయలు పడతాయి.
మూడు రూపాయలు,
మనం వచ్చేసి డజన్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఎవరికి ఇవ్వరు. ఇదైతే హోల్సేల్ షాపు. ఇది వచ్చేసి జడ్ రబ్బర్ బ్యాండ్లు అండి. సింగిల్ పీస్ ఎంత అండి సెట్ గారు? ఇది పీస్ అయితే రెండున్నర.
రెండున్నర పీసు, ముప్పై రూపాయలు ప్యాకెట్, ప్యాకెట్ పన్నెండు పీసులు.
అదే ఒక్క ప్యాకెట్లో ప్యాకెట్ ముప్పై రూపాయలు. ఎన్ని ఉంటాయి ప్యాకెట్లో? ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ ఇవన్నీ రెండున్నర మోడల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి.
సింగిల్ పీస్ వచ్చేసి రెండున్నర అండి. ఇది ప్యాకెట్ మొత్తం ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయల ప్యాకెట్.
నెక్స్ట్ సింగిల్ పీస్ వచ్చేసి రెండున్నర పడుతుందండి.
ఇది రెండున్నర పీసు, ముప్పై రూపాయల ప్యాకెట్, ముప్పై రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం ముప్పై రూపాయలు.
తర్వాత మూడు రూపాయలు ఇది దండ దండ
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇప్పుడు దండ, ఇది ఒక్క దండలో ఎన్ని ఉంటాయి?
దండ పద్దెనిమిది రూపాయలు,
దండ మొత్తం పద్దెనిమిది ఉంటాయండి. పద్దెనిమిది రూపాయలు మొత్తం.
మూడు రూపాయలు, మూడు రూపాయలు ఆరు ఆరు వస్తాయి, ఆరు ప్యాకెట్.
ఎన్ని? మూడు రూ ఆరు ప్యాకెట్లు వస్తాయి. ఓకే,
నా తర్వాత ఇది మూడున్నర పీసు, నలభై రెండు ప్యాకెట్,
సింగ్ సింగిల్ పీస్ వచ్చేసి మూడున్నర అండి. పన్నెండు ఉంటాయి. మన పన్నెండు ఎంత?
నలభై రెండు.
నలభై రెండు రూపాయలు పడుతుంది మనకి.
ఇది అంతే సేమ్, ఇది కలర్స్ డిఫరెంట్ కానీ రేటు
ఓకే, ఇది కూడా మూడున్నర అండి సింగిల్ పీస్. మనం ఎంత అమ్ముకోవాలండి ఒక పీసు?
మూడున్నర అంటే ఐదు రూపాయలు అమ్మాలి
ఐదు రూపాయలు అయితే ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకా మోడల్స్.
అంతే, జత పది. నెక్స్ట్ ఇది బ్లాక్, దాంట్లోనే సేమ్
దాంట్లో బ్లాక్ అండి. సింగిల్ పీస్ వచ్చి ఎంత?
మూడున్నర, నలభై రెండు ప్యాకెట్.
మూడున్నర, నలభై ఎనిమిది రూపాయల ప్యాకెట్లో పన్నెండు ఉంటాయండి. ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి. ఇది వచ్చేసి మారుతి ఫ్యాన్సీ స్టోర్ విజయవాడ బిస బ్యాక్ సైడ్ కాలే పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడే ఉంటుంది, వెనకాల బిల్డింగ్ లో ఉంటుంది. మీకైతే ఇతని ఫోన్ నెంబర్ అన్ని ఇస్తాను. ఖచ్చితంగా ఒకసారి ఈ షాప్ అయితే విజిట్ చేయండి. ఇదెంతండి?
రబ్బర్ బ్యాండ్ రెండున్నర,
ఇది వచ్చేసి సింగిల్ పీస్ అయితే రెండున్నర అండి. ఎన్ని ఉంటాయి మొత్తం ఇందులో?
రెండున్నర ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఉంటాయి, అరవై రూపాయలు ప్యాకెట్, ప్యాకెట్.
ఇరవై నాలుగు పీసులు ఉంటాయి. అరవై రూపాయల ప్యాకెట్. ఓకే, నెక్స్ట్ ఇంకా మోడల్స్.
నెక్స్ట్ ఇది రెండున్నర, ఇది అరవై రూపాయల ప్యాకెట్,
సింగిల్ పీస్ అయితే రెండున్నర అండి, అరవై రూపాయల ప్యాకెట్. ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఉంటే ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి.
ఇదే అంతే సేమ్
నెక్స్ట్ సింగిల్ పీస్ వచ్చేసి రెండున్నర, అరవై రూపాయల ప్యాకెట్.
రెండున్నర, అరవై రూపాయల ప్యాకెట్, ట్వంటీ ఫోర్,
ప్యాకెట్లో ఎన్ని ఉంటాయి? ట్వంటీ ఫోర్ ఉంటాయి. ప్యాకెట్ మొత్తం తీసుకోవాలండి. ఇదెంత హీరా హెయిర్ బ్యాండ్ ఎంత?
మూడు రూపాయలు కుచ్చులు వచ్చి లేదు, కట్టలు ఉంటాయి లోపల కట్టలు,
సింగిల్ పీస్ వచ్చేసి మూడు రూపాయలా లేకపోతే? ఓకే, ఇది ఒక కట్ట అండి. ఇది ఒక కట్ట ఉంది. ఈ కట్ట వచ్చేసి తీయ ఒకసారి.
మూడు రూపాయలు. ఇది కట్ట కట్ట వచ్చి మూడు రూపాయలు.
ఓకే, ఇదెంత అండి?
ఇది
ఇది వచ్చేసి చూసారు కదండి ఈ కట్ట. ఇది మొత్తం ఎన్ని ఉంటాయి కట్టలో?
ఆరు పీసులు
ఆరు పీసులు ఉంటాయి. ఆరు పీసులు కలిపి మూడు రూపాయలండి. ఇది వచ్చేసి మనం కట్ట తీసుకోవాలా లేకపోతే ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా?
ప్యాకెట్ తీసుకోవాలి, ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి. ఇదైతే హోల్సేల్ షాప్ కాబట్టి. నెక్స్ట్
నెక్స్ట్ ఇది కూడా మూడు రూపాయలు, కలర్స్
ఇది కూడా మూడు రూపాయలు అండి. ఆరు పీసులు ఉంటాయి, మూడు రూపాయలు. ఇప్పుడు ఇది మొత్తం మనం ఎంత అమ్ముకోవాలండి సెటు?
పది రూపాయలు
పది రూపాయలు. మూడు రూపాయలకు కొని పది రూపాయలు అమ్ముకోవచ్చు. కాకపోతే మనం ఇది వచ్చి తీసుకుంటే ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ప్యాకెట్ తీసుకోవాలి, ముప్పై ఆరు రూపాయలు ప్యాకెట్ వచ్చి
ఎన్ని ప్యాకెట్? ప్యాకెట్ అంతా ముప్పై ఆరు. ఎన్ని ఉంటాయి? పన్నెండు ఉంటాయా?
పన్నెండు, పన్నెండు,
పన్నెండు ఉంటాయి. Okay okay elastic hair bands అండి. ఎంత అన్న ఈ ఎలాస్టిక్ హెయిర్ బ్యాండ్?
ఆరు రూపాయలు పీస్ వచ్చి ప్యాకెట్కి వచ్చి పన్నెండు వస్తుంది, డెబ్బై రెండు రూపాయలు ప్యాకెట్.
పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి అండి. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది బొమ్మల టైపు, ఇది ఏడు రూపాయలు పీస్ పడుతుంది, ఎనభై నాలుగు రూపాయలు ప్యాకెట్.
చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్స్ అండి. ఒక సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు పడుతున్నాయి, ఎయిటీ ఫోర్ రూపీస్.
ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి?
ప్యాకెట్కి పన్నెండు ఉంటాయి,
పన్నెండు ఉంటాయి, పన్నెండు తీసుకోవాలా?
పన్నెండు తీసుకోవాలి, ప్యాకెట్ తీసుకోవాలి.
ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది ఎనిమిది రూపాయలు, ఒక్కో పీస్ వచ్చి ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు, పన్నెండు ఉంటే పదిహేను రూపాయలు అమ్ముకోవచ్చు పీస్ వచ్చి.
ఒక హెయిర్ బ్యాండ్ వచ్చేసి ఎనిమిది రూపాయలు అంటే ప్యాకెట్లో పన్నెండు ఉంటాయి, పన్నెండు తీసుకోవాల్సిందే. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరు రూపాయలు మెటల్ది, metal type, metal అవును పెద్దవాళ్ళు ఆరు రూపాయలు పడుతున్నాయి, డెబ్బై రెండు రూపాయలు ప్యాకెట్.
metal hair band పెద్దవాళ్ళదా ఇది? సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి.
డెబ్బై ప్యాకెట్ పన్నెండు ఉంటాయి.
ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి? పన్నెండు ఉంటాయి అంట, పన్నెండు తీసుకోవాల్సిందే.
ఇదే అయినా సేమ్ రేట్ పడుతున్నాయి, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు పీసు,
సేమ్ అండి, మెటల్ది హెయిర్ బ్యాండ్ సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు. ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి?
ప్యాకెట్ పన్నెండు ఉంటే డెబ్బై రెండు రూపాయలు.
పన్నెండు ఉంటాయి, డెబ్బై రెండు రూపాయలు పడుతుంది ప్యాకెట్ అంతా.
నెక్స్ట్ వచ్చి ఇది సాదా,
సాదా సాదా హెయిర్ బ్యాండ్ అండి. ఇది వచ్చేసి మెటల్ది, సింగిల్ పీస్ వచ్చి ఆరు రూపాయలు.
సాదా హెయిర్ బ్యాండ్ ఆరు రూపాయలు,
మనం ఎంత అమ్ముకోవచ్చనా?
పది రూపాయలు కానీ పదిహేను కానీ, లావు లావు సైజ్ ఇది, లావు.
పది నుంచి పదిహేను. ఓకే, లావు ఉంది, కొంచెం మందంగా ఉంది బాగా.
అవును అదే
పది నుంచి పదిహేను రూపాయలు అయితే అమ్ముకోవచ్చు. అంటే ప్యాకెట్ మొత్తం తీసుకోవాలా?
అవును పన్నెండు పీసులు.
ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి? పన్నెండు పీసులు ఉంటాయి.
నెక్స్ట్ ఇది ఇది ఎనిమిది రూపాయలు పడుద్ది ఒక్కో పీస్,
చిన్నపిల్ల హెయిర్ బ్యాండ్ అండి, పన్నెండు ఒక్కోటి ఎనిమిది రూపాయలు పడుతుందంట.
ఎనిమిది రూపాయలు పడుతుంది. ప్యాకెట్ పన్నెండు పీసులు ఉంటాయి, తొంభై ఆరు రూపాయలు ప్యాకెట్.
ఓకే
నెక్స్ట్ వచ్చి ఇది ఇలా ఈ బొమ్మ ఫ్లవర్ టైప్ వస్తాయి, బాక్స్ ప్యాకింగ్ వచ్చింది, పదిహేను రూపాయలు పడుద్ది, పన్నెండు పీస్ వస్తాయి, నూట ఎనభై రూపాయలు.
ఓకే, సింగిల్ పీస్ వచ్చేసి పదిహేను రూపాయలు.
అవును పన్నె నూట ఎనభై రూపాయలు బాక్స్.
ఓకే, బాక్స్ మొత్తం బాక్స్ మొత్తం నూట ఎనభై రూపాయలు పడుతుంది, పన్నెండు పీసులు ఉంటాయి.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఇది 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 ఈ టైప్ వస్తుంది చూడండి, కొత్త మోడల్ ఇప్పుడు న్యూ మోడల్స్.
ఇదేంటన్నా, ఇదేంది ఇది?
పదిహేను రూపాయలు పీసు, నూట ఎనభై రూపాయలు బాక్స్, పన్నెండు వస్తాయి బాక్స్కి వచ్చి పదిహేను రూపాయలు, నూట ఎనభై రూపాయలు, పన్నెండు ఉంటాయి.
సింగిల్ పీస్ వచ్చేసి పదిహేను రూపాయలు పడుతుంది. అంటే బాక్స్ మొత్తం నూట ఎనభై, పన్నెండు ఉంటాయి. ఇదైతే మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ అండి, హోల్సేల్ విజయవాడ. మా పోస్ట్ ఆఫీస్ కాళేశ్వరం మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యాన్సీ షాప్ కొత్తగా పెట్టుకునే వాళ్ళు కానీ, అదేవిధంగా ఆల్రెడీ ఫ్యాన్సీ షాప్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కిరాణా షాపుల్లో కొన్ని ఐటమ్స్ అమ్ముకునే వాళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్స్ వాళ్ళకైతే ఈ షాప్ అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి మీరు ఈ షాప్ అయితే విజిట్ చేయండి, కొన్నా కొనకపోయినా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మన ఛానల్లో ఫ్యాన్సీ షాపుకి సంబంధించిన హోల్సేల్ షాపులు ఇప్పటికైతే ఒక ఐదు షాపులను అయితే మన సబ్స్క్రైబ్స్ కోసం పరిచయం చేయడం జరిగింది. విజయవాడలో అవన్నీ విజయవాడలో కాళేశ్వరం మార్కెట్లోని హోల్సేల్ షాప్స్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వచ్చేసి మెటల్ ఫ్లక్కర్స్ అండి, చాలా రకాలైతే ఉన్నాయి. ఇప్పుడు ఇది మెటల్ ఫ్లక్కర్ ఎంత అన్న? ఇది
ఆరు రూపాయల పీసు, డెబ్బై రెండు రూపాయలు ప్యాకెట్.
సింగిల్ పీస్ అయితే ఆరు రూపాయలు పడుతుంది. ప్యాకెట్ మొత్తం డెబ్బై రెండు రూపాయలు అండి. ప్యాకెట్ అంతా తీసుకోవాలి, హోల్సేల్ అండి ఇదైతే.
ఇదే ఇదే అయినా అంతే సేమ్ ఆరు రూపాయలు, డెబ్బై రెండు రూపాయలు.
సేమ్ సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరు రూపాయల పీసు, కొత్త మోడల్ న్యూ మోడల్స్.
సింగిల్ పీస్ వచ్చేసి ఆరు రూపాయలు పడుతుంది అండి. డజన్ ఉంటే డజన్ మొత్తం తీసుకోవాల్సిందే.
ఇది ఏడు రూపాయలు ఎనభై నాలుగు పీస్,
నెక్స్ట్ సింగిల్ పీస్ ఇది వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది.
ఏడు రూపాయలు. నెక్స్ట్ వచ్చి ఇది ఎనిమిది ఎనిమిది రూపాయలు, తొంభై ఆరు రూపాయలు ప్యాకెట్,
ఇవన్నీ మెటల్ ఫ్లక్కర్స్ అండి. సింగిల్ పీస్ వచ్చేసి ఎంత?
ఎనిమిది రూపాయలు.
ఎనిమిది రూపాయలు పడుతుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది పడుద్ది పది రూపాయలు పీసు, పీస్ పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు.
ఇది వచ్చేసి పీస్ వచ్చేసి పది రూపాయలు అండి, నూట ఇరవై డజన్.
ఈ పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, నూట నలభై నాలుగు ప్యాకెట్,
ఇది సింగిల్ పీస్ వచ్చేసి పన్నెండు రూపాయలు. మనం ఎంత అమ్ముకోవాలి ఇది?
పన్నెండు అంటే ఇరవై, ఈ పదిహేను రూపాయలు పడుతున్నాయి పీస్ వచ్చి లావు సైజ్.
ఓకే, ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి పదిహేను రూపాయలు అండి. కొంచెం మందం వస్తుంది, మెటల్ ఫ్లక్కర్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇరవై రూపాయలు పడుతున్నాయి, యాభై అమ్ముతారు. ఇష్టం ఐటమ్ ఇది ఇష్టం
ఈ ఫ్లక్కర్ వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి ఇరవై రూపాయల ఇరవై రూపాయలు డజన్ మొత్తం తీసుకోవాలి.
ఇరవై రూపాయలు. అవును, ఇరవై పడుతుంది.
ఎందుకంటే ఇదైతే హోల్సేల్ షాపు.
హోల్సేల్ షాప్
రిటైల్గా అమ్ముకునే వాళ్ళైతే ఒకసారి ఈ షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే.
రూపాయలు పడుతున్నాయి.
ఇది వచ్చేసి చిన్నపిల్లల హెయిర్ క్లిప్స్ అండి. వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి మనం ఈ రేట్లు అయితే చూద్దాం. ఇదంతనా జత వచ్చేసి రెండు కలిపి ఏడు రూపాయలు అంటండి.
జత ఏడు ఏడు రూపాయలు సీట్ వస్తుంది. సీట్కి వచ్చి పన్నెండు జతలు.
షీట్లో ఎన్ని ఉంటాయి? పన్నెండు పన్నెండు ఉంటాయి. మనం మొత్తం తీసుకోవాల్సిందే.
ఇది అయినా అంతే, పీస్ వచ్చి ఏడు, ఇది పీస్ వచ్చి ఏడు రూపాయలు, జత వచ్చి ఇరవై అమ్మాలి. పన్నెండు కేపుల టైపు ఏడు రూపాయలు.
ఓకే, చిన్న చిన్న క్యాప్లు అండి పిల్లలకి పెట్టుకునేవి. ఎంత? ఒక ఏడు రూపాయలు సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు.
ఇదే అంతే సేమ్ రేట్ ఏడు రూపాయలు,
ఇది అంతేనా? ఏడు రూపాయలు సింగిల్ పీసు. పన్నెండు ఉంటాయి ప్యాకెట్లో, పన్నెండు తీసుకోవాల్సిందే. నెక్స్ట్ ఈ క్లిప్ ఎంత?
ఏడు రూపాయలు. చాలా రకాలు ఉన్నాయి దాంట్లో.
సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు అండి. ఇవి కూడా లవ్ అని రాసింది.
ఏడు రూపాయలు పడతాయి, బోల్డ్ రకాలు ఉంది. నెక్స్ట్ ఇది స్టోన్స్ ఫ్లవర్స్ మోడల్, ఇది ఎంత?
నెక్స్ట్ ఈ ఈ క్లిప్ అయితే దీనికి క్లాత్ ఇచ్చాడండి.
ఏడు రూపాయలు,
క్లాత్ కి మధ్యలో స్టోన్స్ ఇచ్చాడు. సూపర్ గా ఉన్నాయి. ఎంత ఇది రేటు? సింగిల్ పీస్ సింగిల్ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు, ఏడు
ప్యాకెట్ లో డజన్ ఉంటాయండి, డజన్ తీసుకోవాల్సిందే.
డజన్ ఉంటాయి.
ఓకే, ఇదంతా నా ప్రైస్ వచ్చేసి మనకు హైటెక్స్ అండి.
ఈ ఐటెక్స్ కాజల్ చిన్నది ఐదు రూపాయలు ఎంఆర్పి, మూడు రూపాయలు పడుతున్నాయి.
ఇది హైటెక్స్ కాజల్. ఎంఆర్పి అయితే ఐదు రూపాయలు ఉంటుందండి. మనకు వచ్చేసి మూడు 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 రూపాయలు పడుతుంది ప్రైస్.
మూడు రూపాయలు, మూడు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చి చింగారు కాజల్ పది రూపాయలు ఎంఆర్పి ఉంటే ఆరు రూపాయలు పడుతున్నాయి.
సింగారు కాజు. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి బుట్టు బిళ్ళలు, ఐటెక్స్ బుట్టు బిళ్ళలు నూట యాభై ఐదు రూపాయలు బాక్సు, ఒకటి వచ్చేసి ఎనిమిది రూపాయలు పడుతున్నాయి.
హైటెక్స్ బొట్టు పిల్లలు అండి వచ్చేసి.
ఎనిమిదిన్నర ఎనిమిది పడుతున్నాయి.
ఓకే, ఒక షీట్ వచ్చేసి లోపల సింగిల్ షీట్ ఎనిమిదిన్నర పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
అవును, పదిహేను రూపాయలు.
అది పదిహేను రూపాయలు అమ్మాలి. ఓకే okay okay కలర్స్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఇది ఐటెక్స్ తిలకం సీసా, black, maroon, white, red ఎలా కలర్ వస్తుంది. అవును, పీస్ వచ్చి ఆరు రూపాయలు పడుతున్నాయి. నూట ఇరవై రూపాయలు బాక్స్, ఇరవై పీసులు వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చి వేణి, ఇది ఈ పెళ్ళిళ్ళు అప్పుడే ఉంటే వాడతారు కదా, ఇది
వేణి అండి. ఇది వచ్చేసి మనకి తెలుసు కదా, పెళ్ళిళ్ళప్పుడు వాడేది వేణి. ఎంత పడుతుంది అన్న ఇది?
ఇది పడితే eighty four rupees,
eighty. ఇవి వచ్చేసి చోళకు పెట్టుకున్నాయండి. ఇది వచ్చేసి తెలుసు కదా ఎంత ఇది?
ఎయిటీ రూపీస్ పడుతుంది బాక్స్.
సెట్ మొత్తం బాక్స్ అంతా ఎనభై రూపాయలు పడుతుందంట.
చాలా కలర్స్ వస్తుంది, గ్రీను, పింక్,
వీటిలలోనే కలర్స్ ఉంటాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి కొన్ని షాప్కి వస్తే మిగతా కలర్స్ చూడొచ్చేసి మనకు వచ్చేసి సింగిల్ పీస్ తీసుకోవచ్చా? అలా
చింగలు ఇస్తారు, అలా ఇస్తారు.
సింగిల్ కూడా ఇస్తారా? సింగిల్ కూడా ఇస్తారా అంటే ఇవైతే వేణీలు అయితే వచ్చేసి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ చూద్దామండి ఒకసారి. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఇది ఎంతనా?
పీస్ వచ్చేసి పద్దెనిమిది, జత వచ్చి పద్దెనిమిది, ముప్పై రూపాయలు అమ్ముకోవచ్చు.
జత వచ్చేసి పద్దెనిమిది రూపాయలు పడుతుందంట.
పీస్ జత ఇవి విడిగా తీసుకోవచ్చు, ఎన్ని కావాలి ఏరుకోవచ్చు, వేసుకోవచ్చు, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
మనం ఎన్ని పీసులు ఇస్తారు ఇటు మీరు? అట్లా విడిగా తీసుకోవచ్చా? మూడు పీసులు, ఐదు పీసులు, ఆరు పీసులు అయినా తీసుకోవచ్చు అంటండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది?
ఇదిగోండి సేమ్ రేట్ మొత్తం పద్దెనిమిది. చాలా రకాలు ఉంటాయి, వంద రకాలు వస్తాయి.
ఇది పద్దెనిమిది రూపాయలే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పద్దెనిమిది రూపాయలు అండి.
పద్దెనిమిది రూపాయలు, వంద మోడల్స్ వస్తాయి.
ఓకే, ఇది పద్దెనిమిది రూపాయలే. నెక్స్ట్ ఇది కూడా ఇప్పుడు ఇది ఇయర్ రింగ్ కూడా ఇది పద్దెనిమిది రూపాయలే. నెక్స్ట్ ఇవి ఇదెంత జత? ఓకే, అది వేరే.
ఇది ఇది
ఇవి పద్దెనిమిది రూపాయలేనండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీడియోలో చూసే అన్ని పద్దెనిమిది రూపాయలేనండి. ఇప్పుడు చూపించే అన్ని ఇవన్నీ పద్దెనిమిది రూపాయలు. పద్దెనిమిది రూపాయలు అంటే మనం ఎంత అమ్ముకోవాలన్నా వీటిని కస్టమర్స్ ముప్పై రూపాయలు అయితే మీరైతే ఈజీగా ముప్పై రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అండి.
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు.
ఇవన్నీ
నెక్స్ట్ వచ్చేసి ఇది సీట్ ఇరవై రూపాయలు,
ఇది వచ్చేసి షీట్ వచ్చేసి ఇరవై రూపాయలు అండి. డజన్ ఉన్నాయి.
మూడు రూపాయలు పడుతున్నాయి.
ఒక సింగిల్ పీస్ అనేది మనకి మూడు రూపాయలు పడుతుందంట.
ఐదు రూపాయలు,
చిన్నపిల్లల ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ చైన్స్ చూద్దాం ఒకసారి. ఎంత ఈ చైన్ ఎంతనా?
ఐదు రూపాయలు పీస్ వచ్చి, సింగిల్ పీస్ వచ్చి ఐదు రూపాయలు, పది రూపాయలు అమ్మాల, పది రూపాయలు.
సింగిల్ పీస్ వచ్చేసి ఐదు రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ వచ్చేసి ఐదు రూపాయలు పడుతుంది. మనం అయితే ఎంత అమ్ముకోవాలి వాళ్ళు? పది రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అంట ఈజీగా. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూపించాను.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఇది ఆరు రూపాయలు, ఆరు రూపాయలు.
ఇంకా చైన్లలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆరు రూపాయలు పడుతుందండి సింగిల్ పీస్ వచ్చేసి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఏడు రూపాయలు,
నెక్స్ట్ ఈ పీస్ వచ్చేసి ఏడు రూపాయలు ఏడు రూపాయలు పడుతుందండి.
ఈ పీస్ వచ్చి ఏడు రూపాయలు.
ఈ డజన్ తీసుకోవాలా లేకపోతే విడిగా కూడా ఇస్తావా? మూడు పీసులు నాలుగు పీసులు అట్లా కూడా?
ఇస్తారు ఇస్తారు మూడు పీస్ కూడా ఇస్తారు, విడిగా కూడా ఇస్తారు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇయర్ రింగ్స్, చిన్నపిల్లలు మూడున్నర పడుతున్నాయి జత వచ్చి మూడున్నర,
ఇయర్ రింగ్స్ చిన్నపిల్లలే ఇయర్ రింగ్స్ అండి. జత ఇది ఎంత పడుతుంది? జత జత వచ్చేసి మూడున్నర పడుతుంది. అంటే మనం వచ్చేసి ఈజీగా పది రూపాయలు అయితే అమ్ముకోవచ్చు.
పది రూపాయలు అమ్ముకోవచ్చు.
నెక్స్ట్ ఇంకా మోడల్స్ చూద్దాం.
ఇది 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 గోల్డ్ మూడున్నర,
ఇది వచ్చేసి గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. వచ్చేసి మూడున్నర పడుతుంది.
పది రూపాయలు అమ్మాల.
పది రూపాయలు అయితే అమ్ముకోవచ్చు. ప్యాకెట్ ప్యాకెట్ తీసు. ఓకే, ఇవన్నీ అంతేగా రేట్? సేమ్ రేటా?
సేమ్ రేట్, సేమ్ రేట్ మూడున్నర.
ఎంత రేటు? మూడున్నర. ఇవన్నీ మోడల్స్ అండి. వచ్చేసి మూడున్నర పడుతుంది పీసు.
నెక్స్ట్ వచ్చి ఇది నలభై ఎనిమిది రూపాయలు,
ఇది వచ్చేసి చైన్ అండి చిన్నపిల్లలది. ఒక పీస్ వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు పడుతుంది.
కాస్ట్లీ మంచిది, క్వాలిటీ కొద్దిగా.
ఎన్ని పీసులు తీసుకోవాలి?
విడిగా ఇస్తారు, విడిగా కూడా ఇస్తారు.
విడిగా ఒక్క పీస్ అయినా రెండు పీసులు అయినా ఇస్తారంటండి. బాక్స్ అంతా ఏం అవసరం లేదు. ఇదైతే ఇయర్ రింగ్స్ ఎంత?
వచ్చి జత వచ్చి మూడు రూపాయలు.
జత వచ్చేసి మూడు రూపాయలు పడుతుందండి. ప్యాకెట్ మొత్తం తీసుకోవాలా?
ఆ ప్యాకెట్ తీసుకోవాలి, ముప్పై ఆరు రూపాయలు ప్యాకెట్.
ముప్పై ఆరు రూపాయలు వచ్చేసి ప్యాకెట్.
Gold silver, gold silver.
అదేమో సిల్వర్ అండి, ఇది వచ్చేసి గోల్డ్, సేమ్ రేట్ ఇది కూడా.
ఇది ఆరు రూపాయలు జత,
ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ జత వచ్చేసి ఆరు రూపాయలు పడుతుంది.
ఆరు రూపాయలు. సీట్ ముప్పై ఆరు రూపాయలు.
షీట్ మొత్తం ముప్పై ఆరు రూపాయలు.
ఈ జత వచ్చి ఐదు రూపాయలు. ప్రెసింగ్ చవలి అంటారు, ప్రెసింగ్ నొక్కుడు
ఓకే, ఇది వచ్చేసి జత వచ్చేసి ప్రెస్ చేయడం అండి. జత వచ్చేసి ఐదు రూపాయల.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు పది అమ్మాలి. ఇది గోల్డ్, దాంట్లోనే సేమ్ గోల్డ్.
ఓకే, సేమ్ ఇది వచ్చేసి సిల్వర్, ఇది గోల్డ్.
ఇది చిన్న పిల్లల రింగులు ఐదు రూపాయలు జత, జత వచ్చి పది రూపాయలు అమ్మాలి.
నెక్స్ట్ జత వచ్చేసి ఐదు రూపాయలు. ఓకే, ప్యాకెట్ అంతా తీసుకోవాలి.
ఇది ఇది multi colours gold.
Okay, మల్టీ కలర్ ఎంత రేట్ చెప్పలా?
Next వచ్చి ఇది రెండు same rate, same rate, same అవును.
same రేటా multi colour కూడా? ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది థర్డ్స్ మోడల్ రెండు రెండున్నర జత వచ్చి రెండున్నర,
ఇది వచ్చేసి ఇయర్ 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 రింగ్స్ ఏనండి. ఎంత జత వచ్చేసి మనకి ఒక జత రెండున్నర రూపాయి పడుతుందండి.
రెండు రెండున్నర.
మొత్తం షీట్ అంతా తీసుకోవాలి. ఇదంతా షీట్ మొత్తం తొంభై ఆరు రూపాయలు అండి.
సీట్ తీసుకోవాలి తొంభై ఆరు రూపాయలు సీట్.
ఆ మూడిట్లో ఏదైనా సేమ్ రేటు.
నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి ఇది షేర్ పిన్
నెక్స్ట్ వచ్చేసి చీరగా పెట్టుకునే క్లిప్స్ అండి. ఎంత?
ఐదు ఐదు రూపాయలు పడితే పది రూపాయలు అమ్మాల.
సింగిల్ పీస్ వచ్చేసి ఐదు రూపాయలు పడుతుంది, పది రూపాయలు.
డజన్ ఇస్తారు ఇది మినిమం డజన్,
ఎందుకంటే ఇది కొద్ది పెద్ద సైజు కాబట్టి ఐదు రూపాయలు పడుతుందండి. వీటిలో చిన్న సైజు కూడా ఉన్నాయి.
మినిమం డజన్ ఇస్తారు.
మినిమం అయితే డజన్ తీసుకోవచ్చు. బాక్స్లో అయితే డెబ్బై రెండు పీసులు ఉంటాయి. ఇవి వచ్చేసి చెవులకి ఇయర్ రింగ్స్ అండి. చెవులకి చెవులకి ఇయర్ రింగ్స్ పైన చెవులు పైన పెట్టుకుంటాం కదా ఆ రింగ్స్ ఇవి వచ్చేసి.
సెకండ్ టాప్స్ పైన పెట్టుకోండి.
సైజ్ అయితే చాలా చిన్నగా చిన్న సైజు ఉంటాయి కదా, చిన్న సైజే ఉన్నాయి. ఇవి వచ్చేసి గోల్డ్ లో వైట్ కలర్ అండి, వైట్ కలర్ స్టోన్స్ వస్తాయి. ఇది ఎంత పడుతుంది అన్న జత?
సీట్ ఇరవై రూపాయలు పడతాయి.
షీట్ ఎన్ని ఉంటాయి షీట్ కి?
ఆరు జతలు ఉంటాయి. మూడు మూడున్నర పడతాయి.
షీట్కి వచ్చేసి పన్నెండు ఉంటాయండి. ఒక జత వచ్చేసి మూడున్నర పడుతుందంట. సింగ షీట్ మొత్తం తీసుకోవాలి, విడిగా అయితే ఎవరు.
ఇదే అయినా same
ఇవి వచ్చేసి సేమ్, కాకపోతే స్టోన్స్ అనేవి కలర్స్ కలర్స్ లో వస్తాయి, మల్టీ కలర్స్ లో వస్తాయి.
colours, multi colour,
ఎంత సేమ్ రేటు, ఇవి కూడా సేమ్ రేట్ అండి.
same rate. ఇది ఇదే డబల్
నెక్స్ట్ ఇవి వచ్చేసి డబుల్స్, డబుల్ అంటే కొంచెం మందంగా డబుల్స్ లో వస్తాయండి.
ఇరవై నాలుగు రూపాయలు సీటు.
షీట్ మొత్తం ఇరవై ఆరు రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ ఇది కూడా అంతే సేమ్
నెక్స్ట్ ఇది కూడా అంతే, స్టోన్స్ స్టోన్స్ అనేది కలర్స్ లో వస్తాయి, సేమ్ రేట్ ఇది కూడా. వచ్చేసి మెటల్ చైన్స్ అండి, మెటల్ చైన్స్ వీటికి లాకెట్ వచ్చేసి బాతు, బటర్ఫ్లై ఈ విధంగా చాలా రకాలు అయితే ఉన్నాయి. మన షాప్కి వచ్చి ఇంకా ఎక్కువ రకాలు చూసుకోవచ్చు. వచ్చే ఈ మెటల్ చైన్ ఇది ఎంత అన్న? ఈ చైన్ సింగిల్ పీస్ ఎంత పడుతుంది?
పన్నెండు పన్నెండు రూపాయలు
సింగిల్ పీస్ వచ్చేసి పన్నెండు రూపాయలు పడుతుందంట. మనం వచ్చే షాప్కి వస్తే ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు, రెండు మూడు నాలుగు ఐదు అట్లా. అదే విధంగా ఇది కూడా సేమ్ పన్నెండు రూపాయలే.
సేమ్
స్టోన్స్ మాత్రం డక్కుకి బాతుకి స్టోన్స్ మల్టీ కలర్ వచ్చింది.
మల్టీ కలర్ వస్తాయి.
ఈ విధంగా కలర్స్ ఉంటాయి, మన కలర్స్ అయితే చూసుకోవచ్చు. అదే విధంగా నెక్స్ట్ బటర్ఫ్లై అండి, ఇది వచ్చేసి పన్నెండు రూపాయల పీస్ వచ్చేసి పన్నెండు పడుతుంది.
పన్నెండు రూపాయలు,
ఈజీగా మనం పన్నెండు అంటే ఇరవై రూపాయలు అయితే ఈజీగా అమ్ముకోవచ్చు.
ఇరవై రూపాయలు అమ్ముకోవచ్చు.
వీటిలో ఈ బటర్ఫ్లై కలర్ అనేది మారుతూ ఉంటుంది, ఎల్లో రెడ్ అట్లా వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా వచ్చి బాతే బ్లాక్ స్టోన్స్ వచ్చేసి బ్లాక్ కలర్ తో బ్లాక్ కలర్ లో వచ్చాయండి.
బ్లాక్ బ్లాక్ బాత్
సింగిల్ పీస్ వచ్చేసి పన్నెండు రూపాయలు పడుతుంది. మన వచ్చే షాప్ కి వస్తే ఎన్ని మూడు నాలుగు ఐదు పీసులు అయినా తీసుకోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి హోల్సేల్ షాపులు అయితే మన ఛానల్లో ఇంకా మీరు చాలా హోల్సేల్ షాపులు అయితే చూడగలుగుతారు. ఆ అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మీ బిజినెస్ అయితే మీరైతే పెంపొందించుకోవచ్చు. ఎందుకంటే హోల్సేల్ ఎక్కడైతే ఉంటాయో మన యూట్యూబ్ ఛానల్ కూడా వీడియోస్ అక్కడి నుంచే తీస్తూ ఉంటుంది కనుక మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే హోల్సేల్ షాపులు ఎక్కువ సంఖ్యలో తెలిసే అవకాశం ఉంది కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి కాళ్ళ పట్టీలు అండి, సిల్వర్ పట్టీలు. కా ఒకసారి వీటి రేట్లు అయితే చూద్దాం. ఇదెంతనా
ఇది సిక్స్టీ రూపీస్ పెద్దవాళ్ళ.
పెద్దవాళ్ళ అండి. ఇది వచ్చేసి జత వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. మనకైతే ప్యాకెట్ మొత్తం తీసుకునేది, బాక్స్ అంతా తీసుకోవాలా సింగిల్ గా?
లేదు లేదు సింగిల్ ఇస్తారు, మూడు నాలుగు.
రెండు పీసులు మూడు పీసులు నాలుగు పీసులు అయితే ఇస్తారండి షాప్కి వస్తే.
నెక్స్ట్ వచ్చేసి ఇది డెబ్బై రూపాయలు పడుద్ది.
ఇది వచ్చేసి జత వచ్చేసి డెబ్బై రూపాయలు పడుతుంది.
అంటే కలర్ షేడ్ అవ్వదు, మంచిది, క్వాలిటీ బాగుంటుంది.
అంటే మనమైతే ఎంత అమ్ముకోవచ్చు అంటారు?
నూట ఇరవై, వంద, తొంభై, ఎనభై ఇట్లా అమ్ముకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇవి ఇవి ఇంకో స్టైల్ అండి. ఇవి ఎంత?
నలభై రెండు రూపాయలు,
ఇవి వచ్చేసి జత వచ్చేసి నలభై రెండు రూపాయలు పడుతుందంట. మనం వచ్చేసి ఈజీగా ఎంత అమ్ముకోవచ్చు అన్న?
అరవై డెబ్బై అమ్ముకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇవి వచ్చేసి చిన్నపిల్లల పట్టీలు అండి.
నెక్స్ట్ చిన్న పిల్లలు ఇది
చిన్నపిల్లల సిల్వర్ పట్టీలు ఎంత పడుతుందా ఇవి?
నలభై ఐదు రూపాయలు పడుతుంది, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు.
ఫార్టీ ఫైవ్ రూపీస్ పడతాయి. Okay
అవును, వర్షం పట్టీలు అంటారు ఇది, చిన్నపిల్లల వర్షం పట్టీలు.
okay sir, forty five rupees పడుతుందండి జత.
నెక్స్ట్ ఇది
నెక్స్ట్ ఇవి కూడా చిన్నపిల్లల పట్టీలే. ఎంత పడుతుందన్న ఈ జత?
ఇది పడుతుంది ముప్పై ఆరు రూపాయలు, నలభై రెండు రకాలు ఉంటాయి అట్లా కూడా.
జత వచ్చేసి ముప్పై ఆరు రూపాయలు అయితే పడుతుందంట.
హలో,
గోల్డ్లో chains chains and plus necklace, అదేవిధంగా ఇయర్ రింగ్స్ వస్తాయి, రెండు వస్తాయండి.
necklace
ఇది వచ్చేసి ఎంత పడుతుందన్నా?
ఇది అరవై రూపాయలు,
ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి అరవై రూపాయలు పడుతుందండి. ఇయర్ రింగ్స్ వస్తాయి ప్లస్ నెక్లెస్ వస్తుంది. ఆ సిక్స్టీ రూపీస్ మనం ఎంత అమ్ముకోవచ్చు?
నూట ఇరవై రూపాయలు, తొంభై రూపాయలు.
నూ తొంభై నుంచి నూట ఇరవై రూపాయల మధ్యలో అయితే అమ్ముకోవచ్చు అంటండి మీరైతే షాప్లో. నెక్స్ట్ ఇది ఇది కూడా అంతేనా? సేమ్, ఇది సేమ్ అంతే.
అదే అంతే సేమ్ కాస్ట్,
మధ్యలో డైల్ ఉంది కదా, లాకెట్ ఉంది కదా, లాకెట్ అనేది మారుతూ ఉంటుంది. సేమ్ కొంచెం జస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ అట్లా మారుతూ ఉంటాయి.
డిఫరెంట్ వస్తుంది.
నెక్స్ట్ ఇదంతా,
యాభై ఐదు రూపాయలు.
ఇది కూడా అంతే అండి, యాభై ఐదు రూపాయలు పడుతుందంట. ఇయర్ రింగ్స్ వస్తాయి ప్లస్ అదేవిధంగా ఆ చైన్ చైన్ వస్తుంది మధ్యలో.
చైన్ మారుతాయి.
వీటికైతే స్టోన్స్ వచ్చాయి, స్టైల్ మారుతుంది. ఇదెంత?
యాభై ఐదు.
యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు పడుతుంది. బాక్స్ అంతా తీసుకోవాలా లేకపోతే విడిగా సింగిల్ పీస్ అయినా ఇస్తారంటే మీరు షాప్కి అయితే రావాల్సి ఉంటుంది.
లేదు సింగిల్ విడిగా ఇస్తారు.
జస్ట్ ఇదెంతనా?
ఇది యాభై ఐదే.
ఇది కూడా ఈ పీస్ కూడా యాభై ఐదు రూపాయలు పడుతుందండి. రోల్డ్ గోల్డ్ వచ్చేసి. నెక్స్ట్ మిగతా ఐటమ్స్ అయితే చూద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్
వచ్చేసి స్టోన్ నెక్లెస్ అండి, సిల్వర్ కలర్. ఇది వచ్చేసి మనకి ఎంత పడుతుంది అన్న? స్టోన్ నెక్లెస్ Thirty five rupees పడుతుంది.
ముప్పై ఐదు రూపాయలు, thirty five.
మనమైతే ఎంత అమ్ముకోవచ్చు అంటారు?
యాభై రూపాయలు అమ్ముకోవచ్చు.
ఈజీగా యాభై ఐదు రూపాయలు అయితే అమ్ముకోవచ్చు అంటే. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఆ రోజ్ కలరు
రోజ్ కలర్ నలభై రెండు.
రో నలభై రెండు రూపాయలు పడుతుందంట. వీటిలో సేమ్ మొత్తం ఒకటే కలర్స్ అండి. రోజ్ కలర్ నలభై ఐదు అంటే మనం ఈజీగా నైంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ అయితే అమ్ముకోవచ్చు.
నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఇందులో ఐదో కలర్స్ వస్తాయి, మ్యాచింగ్ కలర్.
ఇది నెక్లెస్, ఇదంతా స్టోన్స్ వచ్చి ఫుల్ స్టోన్స్ వచ్చాయండి. మధ్యలో ఆ వైట్ స్టోన్స్, కలర్ స్టోన్స్ వచ్చాయి. పెద్ద స్టోన్స్ అయితే కలర్స్ వచ్చాయి. ఎంత పడుతుంది సింగిల్ పీస్ ఇది?
ఇది సింగిల్ పీస్ డెబ్బై రూపాయలు పడుద్ది.
సింగిల్ పీస్ అయితే డెబ్బై రూపాయలు పడుతుంది అంట. మనం షాప్లో వాళ్ళు ఎంత అమ్ముకోవచ్చు అన్న?
డెబ్బై అంటే నూట ఇరవై అమ్ముతారు.
నూట ఇరవై రూపాయలు అయితే ఈజీగా అమ్ముకోవచ్చు అని చెబుతున్నారు.
నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇది అరవై రూపాయలు.
నెక్స్ట్ ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది అంటండి. ఇయర్ రింగ్స్ వచ్చాయి. అదేవిధంగా
కలర్స్ వస్తాయి, మ్యాచింగ్ కలర్,
ఓకే కలర్స్ చీరలకు మ్యాచింగ్ లాగా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా colours ఉన్నాయి, అన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
red, green, white.
ఇదైతే మారుతి ఫ్యాన్సీ స్టోర్స్ అండి, హోల్సేల్ విజయవాడ. మా పోస్ట్ ఆఫీస్ కాళేశ్వరం మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యాన్సీ షాప్ కొత్తగా పెట్టుకునే వాళ్ళు కానీ, అదేవిధంగా ఆల్రెడీ ఫ్యాన్సీ షాప్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కిరాణా షాపుల్లో కొన్ని ఐటమ్స్ అమ్ముకునే వాళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్స్ వాళ్ళకైతే ఈ షాప్ అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి మీరు ఈ షాప్ అయితే విజిట్ చేయండి, కొన్నా కొనకపోయినా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. ఎందుకంటే మన ఛానల్లో ఫ్యాన్సీ షాపుకి సంబంధించిన హోల్సేల్ షాపులు ఇప్పటికైతే ఒక ఐదు షాపులను అయితే మన సబ్స్క్రైబ్స్ కోసం పరిచయం చేయడం జరిగింది. విజయవాడలో అవన్నీ విజయవాడ కాళేశ్వరం మార్కెట్లోని హోల్సేల్ షాప్స్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.